వేప పూతతో షడ్రుచులు అంటే షట్ పదార్థాలు కలిపి చేసేటటువంటిది ugadi pachadi అని అంటాము. ugadi యుగాది రెండింటికి అర్థం ఏమిటంటే, ఉగా నక్షత్రం యొక్క గమనము ఉగా, నక్షత్ర గమనానికి ఆది ఏదో అది ugadi. అలాగే యుగ ఆది అంటే సృష్టి ప్రారంభమైనటువంటి రోజు కాబట్టి ఏ రీతిగా మనం బర్త్డేస్ లేకపోతే వేరే వేరే డేస్ ఎలా చేసుకుంటూ ఉంటామో అలానే సృష్టి ప్రారంభించిన రోజు కాబట్టి దీన్ని మనము సంవత్సర ఆదిగా, యుగ ఆదిగా మనం చేసుకుంటున్నాం. భారతీయులందరికీ ఒక వేద ప్రామాణికంగా ఇదే ఆది కానీ జనవరి ఫస్ట్ కాదు. అయితే మనం బ్రిటిషియన్స్ కాలం నుంచి అది అలవాటు పడి చేసుకుంటున్నాము, వాడుకుంటున్నాం కాబట్టి చేసుకుంటున్నాం. కానీ మనందరికీ ప్రధానమైనటువంటిది ఒక పంచ అంగము ఏమిటంటే తిథి, వార, నక్షత్ర, కరణ, సంయోగం. ఈ ఐదింటి యొక్క గమనం ఏమిటి అనేది మనకి తెలిస్తే మనం ఏ రాశిలో పుట్టాము, ఏ నక్షత్రంలో పుట్టాము, వీటిల్లో పాటు ఒక గ్రహ ఏది నవగ్రహాల్లో మనం తిరుగుతూ ఉంటాం. అంచేత కాలము ఈ నవగ్రహాలు అనేటటువంటిది మనల్ని ఒక దారిలో నడిపిస్తూ ఉంటుంది. అయితే మన మన గ్రహ ప్రభావాలు మంచిగా ఉంటే సంతోషమే, ఒకవేళ చెడుగా ఉంటే దానికి పరిహారంగా ఆయా దేవత ఆరాధన, ఆయా దాన ధర్మములు అని కూడా మనకి శాస్త్రం చెప్పింది. అలానే ఇక్కడ ఇవాళ ugadi pachadi ఎందుకు తినాలి అని అంటే చెప్పండి అంతా, శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశం చ నింబ కుసుమ భక్షణం. ఆ నింబ అంటే వేప పూతతో ఉన్నటువంటిది, తీపి, పులుపు, కారము, ఉప్పు, చేదు, వగరు, ఈ ఆరు రుచులతో కూడినటువంటిది ఈ ఆదిలో అంటే సంవత్సర ఆదిలో మనం తినడం ద్వారా తీపి అంటే అప్పుడప్పుడు చాలా ఎంజాయ్గా ఉంటుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు, దానికి గుర్తు. అంతేకాదు పులుపు ఆ రక్తాన్ని శుద్ధి చేస్తుంది, వీటన్నిటికీ ప్రకృతి పరంగా ఆరోగ్యం ఉంటుంది. అంతేకాదు మన జీవన పరంగా చూస్తే కూడా సుఖ దుఃఖాలు వస్తూ ఉంటాయి. అలానే ఒకసారి పుల్లగా ఉంటుంది జీవితం, మరొకసారి చేదుగా ఉంటుంది, మరొకసారి వగరుగా ఉంటుంది, మరొకసారి కారంగా కూడా ఉంటుంది. ఆ కారమే మనందరికీ అహంకారం, మమకారం, ఇలా చాలా కారాలు ఉన్నాయి. అంచేత ఒక్కొక్కసారి వగరుగా కూడా ఉంటుంది. ఈ షడ్రుచులతో కూడి ఉన్నటువంటి దీన్ని తీసుకుంటే శత ఆయుష్యం. ఇది తినడం ద్వారా ఏమిటంటే నూరేండ్ల ఆయుష్ శాస్త్రం విధించింది. అంచేత శతమానం భవతి శతాయుష్మాన్ భవ అని మనకి వేద ఆశీర్వచనం అనమాట. అంచేత ఇది తీసుకుంటే శత ఆయుష్యం, నూరేండ్ల ఆయుష్ ఉంటుంది. వజ్రదేహం, నూరేళ్లు ఉన్నారు మంచం మీద పడి ఉంటే లాభం ఏముంది? శరీరము వజ్ర సదృశం, అంటే వజ్రం ఎంత కఠోరంగా ఉంటుందో అంత బలంగా ఉంటుంది అని. అంతేకాదు దదాత్యర్థం సుఖాని చ, ఇదట తీసుకుంటే సుఖాన్ని ఇస్తుంది. అంతేకాదు అర్థాన్ని కూడా ఇస్తుంది. మీ అందరికీ సుఖం మాట ఎలాగున్నా అర్థం ఉంటేనే సుఖం అండి, అంటే డబ్బు ఉంటేనే సుఖం అండి అనేది అందరి భావం కాబట్టి అది కూడా ఇక్కడ చెబుతుంది, దదాత్యర్థం సుఖాని చ. అంతేకాదు సర్వ అరిష్ట వినాశం చ, సర్వ అరిష్టములు, అరిష్టములు అంటే మనందరికీ తెలుసు, ఒక కష్టం, ఒక నష్టం, పాపం, శాపం, ఇవన్నీ ఏవేవైతే ఉన్నావో వాటన్నింటినీ నశింపచేసేటటువంటి బుద్ధిని, తెలివితేటల్ని ఈ పచ్చడిని సేవిస్తే వస్తుంది. నింబ కుసుమ భక్షణం. ఇది ఊరికే నింబ కుసుమం నింబ కుసుమాన్ని లేదా వేప చెట్టు దగ్గర ఉంటే మాత్రమే సరిపోదు, ఈ షడ్రుచులతో కలిగి ఉన్నటువంటి దీన్ని స్వీకరించాలి. నింబ కుసుమ భక్షణం అన్నారు. అంచేత దీన్ని తీసుకోవడం ద్వారా కలిగే లాభాలు ఇవి కాబట్టి జీవితంలో ఎదురయ్యేటటువంటివి ఏ సంఘటన అయినా కూడా నేను సంసిద్ధంగానే ఉన్నాను అని మానసికంగా, బౌద్ధికంగా, శారీరకంగా, ఇది ప్రకృతి పరమైనటువంటిది కాబట్టి మన శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకా అంతకన్నా ఏం కావాలి మనందరికీ? అంచేత విశేషించి ఈ సంవత్సరానికి రాజుగా సూర్య భగవానుడు ఉన్నాడు. అంచేత ప్రత్యక్ష దైవంగా ఉన్నటువంటి ఆ స్వామికి మీరందరూ మెలకు రాగానే, తలుపులు తీయగానే సూర్యుడికి నమస్కారం పెట్టండి కృతజ్ఞతగా. సూర్యుడికి మనం ఏమీ చెయ్యలేము, నమస్కార ప్రియో భానుః, ఒక్క నమస్కారం చేస్తే చాలట స్వామి చాలా సంతుష్టుడవుతాడు. అంచేత స్నానం చేసిన వెంటనే ఒక నమస్కారం పెట్టి, అంతేకాదు తెలిసిన వాళ్ళు అనేది యజ్ఞోపవీతం ఉన్నటువంటి వాళ్ళు గాయత్రి మహామంత్ర జపాన్ని చెయ్యండి. దాని ద్వారా కళ్లకు గాని శరీరానికి గాని బుద్ధికి గాని ధియో యోనః ప్రచోదయాత్ అని కదా. అంచేత ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్య భగ-, భగవాను యొక్క ఆరో ఆరాధన వల్ల మనకి శరీరం ఆరోగ్యం బాగుంటుంది, మనస్సు బ్యాలెన్స్డ్ గా ఉంటుంది. సుఖం వచ్చినప్పుడు పొంగిపోక, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోక ఉండాలి అంటే దీనికే సమత్వ స్థితి, అదే యోగము అని కూడా మనకి గీతాచార్యుడు చెబుతారు. అంచేత ఆ సూర్య భగవానుడి దయతో మనందరి జీవితాలు సుఖంగా క్షేమంగా ఉంటూ ఏది వచ్చినా దాన్ని బ్యాలెన్స్డ్గా అంటే సమస్థితిగా తీసుకుంటూ ఉందుముగాక అని భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరికీ మా అనేక అనేక శ్రీ విశ్వావసునామ సంవత్సర దివ్యాశీస్సులు, సర్వదేవతల యొక్క శుభాశీస్సులు.